అందరికీ హాయ్ అండి. ఎప్పుడు తినే recipe కాదు, ఈరోజు మంచి recipe తో మీ ముందుకు వచ్చున్నాను. అదేంటంటే సేమ్ పెండలం పచ్చి కందులు గ్రేవీతో వస్తున్నాను. తినడానికి సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాంటి వీడియో చూడాలంటే welcome back to Sushanthi vlogs. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చి కందులు ఒక పావు కేజీ లాగా తీసుకోవాలి. ఇప్పుడు సీజన్ కదా, సంక్రాంతి సీజన్, పచ్చి కందులు దొరుకుతుంది. అలాగే సేమ్ పెండలం ఒక అర కేజీ తీసుకున్నానండి. నేతగా ఉండాలా, ఎక్కువ ముదరకూడదు. నేతగుంటే గ్రేవీ బాగుంటుంది. మూడు టమాటాలు, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు. మసాలాకి కావాల్సిన పదార్థాలు అల్లం ఒక ఇంచు, తెల్లుల్లి ఒకటి, జీడిపప్పు ఒక ఆరు నుండి ఏడు, పచ్చి మిరపకాయలు ఒక మూడు, కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు. ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. దాంతోపాటు కొబ్బరికాయ తురుమున్నా ఓకే అండి, లేదంటే ఇలా ముక్కల్లాగా వేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. కొత్తిమీర కొంచెం వేసుకుంటే ఈ గ్రేవీ చాలా టేస్ట్గా వస్తుంది. నెక్స్ట్ సేమి పెండలం, అంటే మా సైడు సేమ్ పెండలం అంటారు, మరి వేరే పక్క ఏమంటారో నాకు తెలియదండి. కొంతమంది కర్ర పెండలం అంటారు, పెండలము అంటారు. కాకపోతే సేమ్ పెండలం అంటే ఇది, వేరే పెండలం అంటే వేరే ఉంటుంది కదండి. అది కూడా గ్రేవీ చేస్తే సూపర్గా ఉంటుంది. టమాటో వేసుకొని గ్రేవీ చేసామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. కాకపోతే దీంతో మనం బఠానీనో కందులో ఏదైనా వేసుకుని, గింజలు ఏదైనా వేసుకుని ఇలా గ్రేవీ చేసుకున్నామంటే చపాతీ, దోశ, ఇడ్లీ, పుల్కా, అన్నంకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చేయలేదంటే ఇలా ఒకసారి వీడియో చూసిన తర్వాత చేయండి, మీకే అనిపిస్తుంది సూపర్ టేస్ట్గా ఉంది అని. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మాకు కర్ణాటకలో అవరేకాಳು గింజలు అని దొరుకుతుందండి. అంటే చిక్కుడుకాయలు, అంటే చిక్కుడుకాయలు అంటే మన సైడ్ దొరికేది కాదు, ఇక్కడ వేరే చిక్కుడుకాయలు అవరేకాళ్ళు అంటారు. దాని గింజలతో గ్రేవీ చేసామంటే సూపర్గా ఉంటుంది. ఆ గింజలు మనం పొలం అన్నిటికీ కూడా యూజ్ చేయొచ్చు. మన కందులు, బఠానీ దేంతో కూడా ఈ గ్రేవీ చేసినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలాగ అన్ని ముక్కలు కూడా ఇలాగా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్నది కాదు, పెద్ద కాదు, ఇలా మీడియం సైజు అన్నీ ఇలా ముక్కలు ముక్కల్లాగా ఉంటే తినడానికి, ఇలా పచ్చి తినడానికి కూడా సూపర్గా ఉంటుంది కదా. నాకు చాలా ఇష్టం పచ్చి తినడానికి. ఇలాగ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు రుబ్బే ప్రాసెస్ చూద్దామా. ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలి. తెల్లుల్లి కూడా ఇలాగా ఒలిసి ఒక తెల్లుల్లి వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు అని చెప్పాను కదా, జీడిపప్పు వేస్తే గ్రేవీ థిక్నెస్ బాగా వస్తుందండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసుకున్నామంటే గ్రేవీ బాగుంటుంది. దీంతోపాటు టమాటాలు మనం కట్ చేసి ఇలా పొడవు కట్ చేసుకుంటే చాలండి, చిన్న చిన్న ముక్కలుగా ఏం లేదు. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసిన తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, గసగసాలు అర టేబుల్ స్పూన్, లవంగాలు ఒక నాలుగు, చెక్క మొక్క ఒక చిన్నది, యాలక్కి ఒకటి, కొత్తిమీర వేసుకొని తగినంత నీరు వేసుకున్న తర్వాత ఇలా నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఈరోజు గ్రేవీ అనేది కుక్కర్లో చేయబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపగుడ్లు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. మీకు డౌట్ ఉండొచ్చు ఆయిల్ ఎందుకు నురగొస్తుందని. ఇది గానుగా నూనె అండి. నేను ఎండు కొబ్బరి, వేరుశనగపప్పు, తర్వాత వచ్చి నువ్వులు, ఆవాలతో నూనె ఆడించాను, గానుగ నూనె పట్టించాను, దానికోసం నురగొస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కందులు, సేమ్ పెండలం ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుని ఒక ఐదు నిమిషాలు కొంచెం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ కారం. కారం గుండా నేను ఇంట్లో చేశానండి. ఇంట్లో రెడీ చేసేటప్పుడు ఆ కారం గుండలో ఒక ఐటెం కలిపితే మనకి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దుకాణంలో కొన్ని కన్నా ఇంట్లో చేసుకుంటే బెటర్. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, మీ క్వాంటిటీకి తగినంత మీరు కల్లుప్పు పొడి ఉప్పు వేసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలపాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై అయితే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదలాలి. అప్పుడు మసాలా, ఉప్పు, కారం అన్నీ పడుతుంది. తర్వాత మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, అందులో కొంచెం నీరు వేసుకుని మనకి gravy గట్టి కావాలా పల్చగా కావాలా చూసుకుని తగినంత నీరు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విషాలు పెట్టేసి రెండు విషయాలు వస్తే చాలండి, ఎక్కువ ఎటు విషయాలు వద్దు. రెండు విషయాలు వచ్చిన తర్వాత ఇలాగ మూత తీసి చూద్దామా, రెడీగా ఉన్నారా చూడడానికి? ఇక్కడ సేమ్ పెండలం కందులు గ్రేవి రెడీ అయిపోయిందండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇది కూడా ఇంట్లో చేసుకునేదే. కస్తూరి మేతి కొంచెం వేసినామంటే గ్రేవి ఫ్లేవర్ రెట్టింపు అవుతుందండి, చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవి వచ్చి మీరు దేంతో తిన్నా సూపర్ అండి, సూపర్ టేస్ట్. చూడండి ఇక్కడ బాగా ఉడికిపోయింది కదా. మీరు ఓపెన్ పాత్ర కన్నా కుక్కర్లు చేసేస్తే సేమ్ పెండలం ముక్కలు అనేది బాగా ఉడుకుతుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన వెంటనే మార్కెట్కి వెళ్ళి సేమ్ పెండలం కందులు దొరికితే తెచ్చి ఈ recipe చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.